Hi friends, welcome to my channel. ఇకపోతే గగన్ మరి గోరింటాకు సుజాత టెడ్డీ బేర్ని తీసుకెళ్ళడం చూసి, ఏంటి ఇలా దర్శనమిచ్చారు, ఏం కావాలి, అయినా మా ఇంట్లో నీకేం పని అని అడుగుతూ ఉంటే, అది గగన్ అది అని అంటూ ఉంటే అప్పుడే శారద వచ్చి ఏదో విభూతి తీసుకొచ్చానంటూ ఇల్లంతా చల్లింది గగన్ అని అంటూ ఉంటే, ఏంటమ్మా ఈ రోజుల్లో కూడా ఇలాంటివన్నీ నమ్ముతున్నావా, అయినా ఆ ఇంటికి మనకి పడదు, ఆ ఇంటి మనుషులకు మనం ఎంత దూరంగా ఉంటామో నీకు తెలియదా, అయినా వాళ్ళు విభూతి తీసుకొచ్చి ఇంట్లో చల్లుతామంటే ఎలా నమ్మావు, వీళ్ళు ఏదో ప్లాన్తోనే వచ్చారమ్మా అని అంటూ ఉండగా, ఏంటి చేతిలో వెనక ఏంటి అని అడుగుతూ ఉంటాడు గగన్. గోరింటాకు సుజాత షాక్ అయిపోతుంది. వెంటనే ఇక చేతిలో ఉన్న టెడ్డీ బేర్ని తీసి గగన్ చేతికి ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసావమ్మా, ఏమీ లేకుండా ఎందుకు వస్తారు, అయినా ఈ టెడ్డీ బేర్ కోసం ఎందుకు వచ్చారో అర్థం కావట్లేదు అని అంటూ ఉంటాడు. మరి నిజంగా గగన్ ఆ టెడ్డీ బేర్ని ఓపెన్ చేసి చూసి దానిలో దాగి ఉన్న మరి అపూర్వ శోభచంద్రకు సంబంధించిన రహస్యాన్ని నేరుగా తీసుకువెళ్ళి శరత్చంద్ర ముందు ఉంచితే శరత్చంద్ర చేతిలో అపూర్వ బలైపోతుందని చెప్పుకోవాలి. ఏ రోజైతే శోభాచంద్రను చంపి ఆ రోజు ఇక శరత్చంద్రను పెళ్లి చేసుకుందో అపూర్వ, తన మెడలో ఆ తాళి ఉండడానికి వీల్లేదని ఆ మెడలో ఉన్న తాళిని లాగే శరత్చంద్ర మరి తెంచి పడేయబోతున్నాడా? ఈ విధంగా ఆయన అపూర్వ కుట్ర బయటపడబోతుందా? మరి నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇకపోతే అపూర్వ ఈ విధంగా అంటూ ఉంటుంది గోరింటాకు సుజాతతో, పిన్ని నాకు ఎలాగైనా ఆ టెడ్డీ బేర్ కావాల్సిందే, దానిలో ఉన్న రహస్యాన్ని ఎవరు చూడకముందే అది నా చేతికి చిక్కాల్సిందే అని అంటూ ఉంటే, అమ్మాయి ఊరికే టెడ్డీ బేర్ టెడ్డీ బేర్ అంటున్నావు, మొన్న ఆ రౌడీ వెదర్నే పంపించావు, వాళ్ళు ఆ టెడ్డీ బేర్ని తీసుకురమ్మని చెప్తే దాన్ని ఎక్కడ పెట్టారో ఏమో, ఎక్కడ పడేశారో ఏమో, ఆ గగనింటి వరకు వెతుక్కుంటూ వెళ్ళాం కదా, దారి మధ్యలో ఎక్కడ కూడా ఆ టెడ్డీ బేర్ కనిపించలేదు, అంటే ఖచ్చితంగా అది ఆ గగన్ ఇంట్లోనే ఉంటూ ఉంటుంది అమ్మాయి అనగానే, అవును పిన్ని నాకు కూడా అదే అనుమానం వస్తుంది, కానీ ఆ గగన్ గాడు ఆ టెడ్డీ బేర్ లోపల చూస్తే మాత్రం నా పని అయిపోతుంది అని అపూర్వ అంటూ ఉంటే, మరి ఎలా అమ్మాయి ఇప్పుడు, మరి నువ్వు వెళ్ళి ఆ టెడ్డీ బేర్ని తీసుకొస్తావా అని అంటూ ఉంటే, ఏంటమ్మాయి ఏం మాట్లాడుతున్నావు, నేను వెళ్ళి ఆ టెడ్డీ బేర్ని తీసుకురావాలా, ఇంకేమైనా ఉందా అని అనగానే, అదేంటి పిన్ని నా కోసం నువ్వు ఆ మాత్రం చేయలేవా అనగానే, చేస్తానమ్మాయి, చేయక చేస్తానా అని అంటూ ఉంటుంది. ఏది ఏమైనా సరే ఖచ్చితంగా నువ్వు ఆ టెడ్డీ బేర్ని తీసుకొస్తే నువ్వు ఎక్స్పెక్ట్ చేయని మనీ ఇస్తాను పిన్ని అనగానే, సరే అమ్మాయి ఖచ్చితంగా వెళ్ళి ఏదో ఒక రకంగా ఆ టెడ్డీ బేర్ని తీసుకొని వస్తాను అని అంటూ ఉంటుంది సుజాత. చాలా thanks పిన్ని, చాలా చాలా thanks అని చెప్పి అనగానే, ముందు ఆ టెడ్డీ బేర్ని తీసుకురా నువ్వు అని అంటూ ఉంటే, నువ్వు ఖచ్చితంగా తీసుకొస్తావన్న నమ్మకం నాకుంది పిన్ని అనగానే, ఏంటమ్మాయి నన్ను దొంగలతో ఇదిగా పోల్చినట్టున్నావు, నేను అంత ఎక్స్పెక్ట్ని కాదమ్మా అని ఈ విధంగా అంటూ ఉంటుంది సుజాత. సరే ఇంకెందుకు ఆలస్యం, త్వరగా వెళ్ళు, వెళ్ళి ఆ టెడ్డీ బేర్ని తీసుకొని వచ్చేయి అనగానే సరే అమ్మాయి అని చెప్పి అంటూ, నువ్వు నాకు ఫోన్ కాన్ఫరెన్స్లోనే ఉంటూ ఉండు అనగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటుంది అపూర్వ. ఇక గోరింటాకు సుజాతను అపూర్వ కారులో తీసుకొచ్చి గగన్ ఇంటి ముందు డ్రాప్ చేస్తుంది. లోపలికి వెళ్ళు పిన్ని, ఎవరికి అనుమానం రాకుండా ఆ టెడ్డీ బేర్ని తీసుకొచ్చేయి అనగానే సరే అని చెప్పి అంటూ వెంటనే లోపలికి వెళ్తుంది సుజాత. అప్పుడే శారద సుజాతను చూసి షాక్ అయిపోతుంది. ఏంటండి మీరెందుకు ఇలా వచ్చారు? గగన్ ఇక్కడ మిమ్మల్ని చూస్తే చంపేసినా చంపేస్తాడు, ముందు మీరు వెళ్ళండి అని అంటూ ఉంటే, లేదమ్మాయి మేము పుణ్యక్షేత్రాలకు తిరిగి వచ్చాను, విభూతి తీసుకొచ్చాను, ఆ ఇంటితో సమానంగా మీరు కూడా నాకు ఒకటే కదమ్మాయి, అందుకే మీకోసం విభూతి తీసుకొచ్చాను, ఇది ఇల్లంతా చల్లితే చాలా మంచిది అనగానే సరే అని చెప్పేసి శారద పాపం అమాయకంగా సరే అనడంతో ఆ విభూతి అంతా కూడా తీసి చల్లుతూ ఉంటుంది గోరింటాకు సుజాత. అన్ని రూముల్లో కూడా చల్లుతానమ్మాయి అనగానే సరే పిన్ని గారు అని అంటూ ఉంటుంది శారద. వెంటనే ఇక మీకోసం నేను కాఫీ తీసుకొస్తాను అనగానే సరేనమ్మాయి అని అంటూ ఉంటుంది. వెంటనే ఇక శారద కాఫీ చేయడానికి వంటగదిలోనికి వెళ్ళగానే సుజాత మాత్రం ఇల్లంతా కూడా తిరుగుతూ విభూతి చల్లినట్లుగా నటిస్తూ చివరికి ఆ గగన్ గదిలోనికి వెళ్తుంది. గగన్ గదిలో కూడా టెడ్డీ బేర్ని చూస్తుంది, కానీ ఎక్కడ కూడా కనిపించదు. రూమ్ అంతా కూడా చూశాను అమ్మాయి, ఇల్లంతా చూశాను, ఎక్కడ కూడా టెడ్డీ బేర్ కనిపించలేదు అని అపూర్వకి ఫోన్ చేసి చెప్పడంతో పిన్ని ఖచ్చితంగా అది ఆ ఇంట్లోనే ఉంటుంది, ఏది ఏమైనా సరే నువ్వు ఖచ్చితంగా ఆ టెడ్డీ బేర్ని తీసుకురావాల్సిందే అనగానే చూస్తానమ్మాయి ఖచ్చితంగా దొరికితే తెస్తాను అని అంటూ ఉంటుంది సుజాత. అప్పుడే బాల్కనీ వైపు రాగానే కింద పడి ఉన్న టెడ్డీ బేర్ని చూసి, అమ్మాయి టెడ్డీ బేర్ ఇక్కడే ఉందే అనగానే సరే పిన్ని ఖచ్చితంగా దాన్ని తీసుకొని వచ్చేసే వెంటనే అనగానే సరే తీసుకొస్తున్నాను అమ్మాయి నువ్వు ఉండు అనగానే సరే అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇకపోతే శారద కాఫీ తీసుకొచ్చి పిన్ని గారు పిన్ని గారు అని చెప్పి ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. కానీ ఎక్కడ కూడా కనిపించదు. కనిపించకపోవడంతో ఇదేంటి ఈవిడ వచ్చి ఎందుకు వచ్చారు, అసలు ఎందుకు వెళ్ళారు అని ఆలోచిస్తూ ఉంటుంది శారద. సరే అని చెప్పేసి ఇక తను లోపలికి వెళ్తుంది కదా. ఇకపోతే గగన్ ఆఫీస్ నుంచి వస్తూ ఉంటాడు. ఆఫీస్కి వెళ్దామని వెళుతున్న గగన్ కారులో లిఫ్ట్ అడిగి మరీ భూమిని పెళ్లి చేసుకుని ఉదయ్ ఎక్కాడు కదా. ఎక్కినప్పుడు భూమికి తనంటే ఇష్టమని, తను ఇద్దరు కలిసి షాపింగ్కి వెళ్తున్నారని ఇదంతా చెప్పాడు కదా. గగన్ మనసు కొంచెం అప్సెట్ అవ్వడంతో ఆఫీస్కి వెళ్లకుండా ఇంటికి తిరిగి వచ్చేస్తూ ఉంటాడు గగన్. గోరింటాకు సుజాత ఆ టెడ్డీ బేర్ని గట్టిగా పట్టుకొని, తీసుకున్నానమ్మాయి టెడ్డీ బేర్, వచ్చేస్తున్నాను అని చెప్పగానే, సరే పిన్ని నువ్వు జాగ్రత్తగా వచ్చేసే అని చెప్పి అపూర్వ ఎదురు చూస్తానని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. వెంటనే టెడ్డీ బేర్ని పట్టుకొని అటువైపు చూడగానే మళ్ళీ వెంటనే ఎదురుగా వస్తున్న గగన్ని చూసి, అమ్మాయి లైన్లో ఉన్నావా అనగానే ఉన్నాను పిన్ని అని అంటూ ఉంటే, నీ మొగుడు వచ్చాడమ్మాయి అని అంటూ ఉంటుంది. బావ అక్కడికి ఎందుకు వచ్చాడు పిన్ని అనగానే, వచ్చింది నీ మొగుడు కాదే నీ కూతురు బావ అనగానే ఒక్కసారిగా ఆ గగన్ వచ్చాడా అని అంటూ ఉంటుంది అపూర్వ. అవునమ్మాయి, లేటుగా అర్థమైనా లేటెస్ట్గా అర్థం చేసుకున్నావు, ఆ గగనే వచ్చాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అనగానే, సరే పిన్ని ఏదో ఒకటి మేనేజ్ చేసి అది తీసుకురా అనగానే, నువ్వు చెప్పినంత తేలిగ్గా ఉంటుందా అని అపూర్వ అనుకుంటూ, అపూర్వ గురించి సుజాత అనుకుంటూ టెడ్డీ బేర్ని వెనక దాచేస్తుంది. గగన్ ఎదురుగా వచ్చాడు కదా, వెంటనే సుజాతను చూసి షాక్ అయిపోతాడు. ఏంటి నువ్వు ఇక్కడికి దర్శనమిచ్చావు, అయినా నీకు ఇక్కడే పని అని అంటూ ఉంటే, అది బాబు అది అని అంటూ ఉంటే అప్పుడే శారద వచ్చి, అది కాదు గగన్, ఏదో తీర్థయాత్రలకు వెళ్ళాలని ఏదో విభూతి తీసుకొచ్చానని తెచ్చారు పిన్ని గారు, ఇల్లంతా కూడా చల్లారు అనగానే, ఏంటమ్మా ఆ ఇంటి మనుషులకు మనం ఎంత దూరంగా ఉంటామో తెలీదా, వాళ్ళు ఏదో ఒక ప్లాన్ చేసి ఎప్పుడు మనల్ని ఇబ్బంది పెడదాం అనుకుంటూనే ఉంటారు. ఈవిడ గారు ఆ అపూర్వకి ఎప్పుడు చూసినా తోకలా ఉంటూనే ఉంటుంది, అలాంటిది ఈవిడలో మంచితనం నీకు కనిపించిందా అని అంటూ ఉంటాడు గగన్. మరి నిజంగా ఆ టెడ్డీ బేర్ చూసి మరి ఏంటని నిలదీస్తే అపూర్వ గురించి ఆ టెడ్డీ బేర్లో ఉన్న రహస్యం గగన్ చేతికి చిక్కబోతుందా?